నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మనం గత వీడియోలో రవి పేరు గురించి మీరు అంటే ఎందుకు అసలు రవి అనే నేమ్ పెట్టుకోకూడదు, ఆ నేమ్ వల్ల ఏంటి ప్రాబ్లమ్స్, ఎందుకు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. i bomma ravi ఇప్పుడు అలానే నేరస్తుడి కింద అయ్యాడు కదా. ఇప్పటిదాకా తనకి చాలా పాపులారిటీ ఉన్న అతనల్లా ఒకేసారి నేరస్తుడిగా మారిపోయాడు. అసలు ఈ పేరులో ఉన్న ప్రాబ్లం ఏంటో మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు కానీ అతని సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు గురుగారు. ఎందుకు అంటే చాలామంది ఇప్పుడు టికెట్స్ రేట్స్ బాగా పెరిగిపోయాయి. అంత కాస్ట్ పెట్టి థియేటర్లకు వెళ్ళి మాల్స్కి వెళ్ళి మూవీ చూడాలి అంటే మాల్కి వెళ్తే కనుక ఈజీగా ఒక ఫ్యామిలీకి అయితే కనుక రెండు మూడు వేలు లెగిసిపోతాయి గురుగారు. అంత కాస్ట్లీగా టికెట్స్ ఉన్న టైంలో అలానే ఓటీటీ ప్లాట్ఫామ్స్ అయినా అంతే, ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటీటీ ప్లాట్ఫామ్స్ని తీసుకోలేరు కదా. సో ఆ సబ్స్క్రిప్షన్ ఆ కాస్ట్ల కన్నా కూడా ఐబొమ్మలో అతను చాలా ఈజీగా మూవీస్ అనేవి చూపించేస్తున్నాడు, కొత్త కొత్త సినిమాలన్నీ పెట్టేస్తున్నాడు. సో జనాలకి ఆయన మీద చాలా అంటే జనాల మధ్యన ఆయనకు ఆదరణ బాగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో మీరేమంటారు గురుగారు?
నేను ఏమంటానంటే అతన్ని సపోర్ట్ చేసేవాళ్ళు అమాయకత్వం అయి ఉండాలి, లేదా తెలివి తక్కువ వాళ్ళు అయి ఉండాలి. ఎందుకు అంటే ఫ్రీగా సినిమా వస్తుంది, కోట్లు ఖర్చు పెట్టిన సినిమాని, అంటే కోట్లు ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎవరు పెట్టమన్నారు మీరు అడగచ్చు, తర్వాత చెప్తాను నేను.
అంతే, అవును.
కోట్ కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమాని ఫ్రీగా దొంగిలిస్తే అది దాన్ని శ్రమ దోపిడీ అంటారు.
ఓకే.
ఒకళ్ళ శ్రమని ఒకళ్ళు దోచుకునే అర్హత లేదు, రైట్ లేదు.
ఓకే.
ఒకళ్ళ శ్రమని, ఇప్పుడు మీరు కష్టపడ్డారండి, మీరు కష్టపడి ఓ నెక్లెస్ కొనుక్కున్నారు, ఒక గొలుసు కొనుక్కున్నారు, కొన్ని నగలు కొనుక్కున్నారు. మీరు కష్టపడిన డబ్బుతో సంపాదించి ఆ నగలు దొంగతనం జరిగితే మీరు ఎంత బాధపడతారు
అంటే చాలా బాధ ఉంటుంది కదా.
కదా. అంటే మీరు కష్టపడి సంపాదించుకుంది పోగొట్టుకున్నారు. సేమ్ అంతే, వీడియోల్ని చౌర్యం చేసి సినిమాల్ని అనఫీషియల్గా అప్లోడ్ చేయడం అనేది ఒకళ్ళ కష్టాన్ని దోచుకునే హక్కు మనకు లేదు.
అవును.
అయితే ఇన్ని కోట్లు పెట్టి సినిమాలు ఎందుకు తీస్తున్నారంటే మారుతున్న ప్రజల యొక్క అభి అభిరుచులను బట్టి, అభిప్రాయాలను బట్టి సినిమా ఉంది. ఆ సినిమా ఫస్ట్ మామూలుగా బ్లాక్ అండ్ వైట్లో ఉండేది. జనాలు చూసి చూసి దాది కలర్లో వచ్చిన తర్వాత కలర్ సినిమాలు ఇష్టపడ్డారు. అంటే ప్రజల యొక్క అభిరుచిని బట్టే ఏదైనా మారుతుంది.
అంటే కొందరు ఏమని పెడుతున్నారంటే జనరల్గా రెమ్యూనరేషన్ అనేది అంత ఎక్కువ ఎందుకు హీరోలకి హీరోలకి.
చెప్తాను, మీకు చెప్తాను, మీకు అన్ని క్లారిటీ ఇస్తాను నేను.
అవును.
కలర్ సినిమా వచ్చింది. కలర్ సినిమా తర్వాత సినిమా స్కోప్ అని వచ్చింది, తర్వాత సెవెంటీ ఎంఎం అని వచ్చింది, తర్వాత డిటిఎస్ అని వచ్చింది, తర్వాత డాల్బీ స్టీరియో అని వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే ప్రేక్షకుణ్ణి ఎంటర్టైన్ చేయడానికి కాలానుగుణంగా ప్రజల్లో వస్తున్న మార్పుల్ని అప్డేట్ అవుతూ పెట్టే ఖర్చే ఇన్ని కోట్లు అవడం.
ఓకే. హ్మ్.
ఏంటి ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైతే సినిమాలు థియేటర్లకు వెళ్ళి చూసేవాళ్ళు, సినిమాలను ఇంకో రకంగా చూసే ఆప్షన్ లేనప్పుడు శాటిలైట్ టీవీలు, జెమినీ టీవీ, ఈటీవీ వచ్చి, జె మా టీవీ వచ్చి శాటిలైట్ రైట్స్ కొనుక్కొని టీవీల్లో సినిమాలు వేసినప్పుడు టీవీలో వస్తుంది కదా థియేటర్కి ఎందుకు వెళ్ళాలి అంటారు కదా.
హ్మ్. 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 అవును.
సినిమా తీసేది టీవీలో రావడానికి కాదు కదా, థియేటర్లో చూడడానికి.
హ్మ్. అవును.
సినిమా ఎవరు తీయమన్నాడని మీరు అడిగితే, ఆ సినిమా ఎవరు తీయమన్నారంటే మనం మనమే చూస్తున్నాం కాబట్టి తీస్తున్నారు.
అంతే. హుహు.
సినిమా అనేది ఒక సగటు మానవుడి ఎంటర్టైన్మెంట్.
హ్మ్.
ఇకపోతే కాలానుగుణంగా వచ్చిన మార్పుల వల్ల టీవీలు, టీవీలోంచి మళ్ళీ ఓటీటీలు ఇలాంటివి వచ్చినందువల్ల దర్శకులు, నిర్మాతలు, హీరోల్లో వచ్చిన ఆలోచన ఏంటంటే, ఏదైనా సరే థియేటర్లు బతకాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
థియేటర్కి వచ్చి ఒక సినిమా తీయాలంటే థియేటర్లోనే ఆడాలి.
అవును.
ఆ థియేటర్లు బతకాలంటే ఆ గ్రాండ్ లెవెల్లో సినిమా తీస్తేనే థియేటర్కి వస్తారు.
హ్మ్.
అంటే ఒక బాహుబలికి అడ్వాన్స్ బుకింగ్ పది రోజుల ముందు, ఇరవై రోజుల ముందు చేసుకున్నట్టుగా ఒక మామూలు సినిమాకి అయితే చేసుకోరు కదా.
ఓకే. హ్మ్. లేదు. హ్మ్.
ఎందుకు చేసుకుంటున్నారు బాహుబలికి? అదే ఆ లెవెల్లో విజువల్స్ ఉంటాయి, అవన్నీ మనల్ని రంజింపజేస్తాయి, ఆనందింపజేస్తాయి అనే ఉద్దేశంతో.
ఆ! అవును. అంతే.
మరి ఆ లెవెల్లో ఖర్చు పెడితే కానీ ఆ సినిమా రాదు.
అవును. హ్మ్.
కోట్లు ఖర్చు పెడితే కానీ రాదు ఆ సినిమా.
హ్మ్.
సరే, ఇక సింపుల్గా అందరికీ అర్థం అవ్వాలంటే థియేటర్లో రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు టికెట్ ఎందుకని అడుగుతున్నారు.
హ్మ్.
మీరు చట్నీస్కి వెళ్తే ఇడ్లీ ప్లేట్ ఎంత అండి?
ఎక్కువే ఉంటది గురుగారు.
వంద నూట యాభై రూపాయలు ఉంటుందా?
హ్మ్.
వంద రూపాయలు నార్మల్ ఇడ్లీ ఉంటుంది.
ఉంటుంది. అదే.
ఘీ కారపొడి చట్నీ ఇడ్లీ కావాలంటే నూట యాభై రెండు వందలు ఉంటుంది ఉంటుంది కదా.
ఉంటుంది. హ్మ్.
వంద నూట యాభై ఒక ప్లేట్ ఇడ్లీకి అవుతే మూడు వందలుగా మూడు గంటల సేపు మిమ్మల్ని ఏసీ ఆడిటోరియంలో కూర్చోబెట్టి మూడు గంటల సేపు మిమ్మల్ని ఎంటర్టైన్ చేసి తీసే ఒక సినిమా మీరు పది రూపాయలకి ఇరవై రూపాయలకి వస్తుందని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
హ్మ్. హుహు. హ్మ్. <chuckles> అదే. హ్మ్.
ఎప్పుడైతే మానవుల యొక్క స్టాండర్డ్స్, మన ఆలోచనలు పెరిగినాయో, మనం ఒకటి ఎఫర్ట్ చేయగలుగుతామా లేదా అనేది అది మన పర్సనల్ జడ్జిమెంట్.
హ్మ్. హ్మ్.
నేను మాల్కి వెళ్ళి మల్టీప్లెక్స్లో నా ఫ్యామిలీతో సినిమా చూసి ఈ ఖర్చును నేను భరించగలనా లేదా అనేది నా పర్సనల్ ఇష్యూ.
హ్మ్. అంతే.
మిమ్మల్ని ఎవరు మీరు ఈ థియేటర్లో చూడాల్సిందే అని ఎవరు మీ పీకల మీద కత్తి పెట్టలేదు.
లేదు.
మా మాల్కి మీరు రావాల్సిందే అని ఎవరు పీకల మీద కత్తి పెట్టలేదు. వెళ్ళేది పర్సనల్ చాయిస్. వెళ్ళిన తర్వాత క్యాంటీన్లో పాప్కార్న్ రెండు వందలు ఉంది, థమ్సప్ రెండు వందలు ఉంది అని అంటే కొనుక్కోపోతే మిమ్మల్ని కొనుక్కోమని బలవంతం చేశారు ఎవరన్నా?
హ్మ్.
ఇవన్నీ నిజాలండి.
హ్మ్.
అంటే వాళ్ళు రూపాయి, ఇప్పుడు బంగారం తులం లక్షా పాతిక వేలు ఉందండి, కొనమని ఎవరు బలవంతం చేస్తారు?
హ్మ్. హ్మ్.
అంటే మనం ఎఫర్ట్ చేయగలిగితే కొంటాం, లేకపోతే లేదు. బంగారం ఇంత రేట్ ఎక్కువైందని ఎవడు దొంగ బంగారం, ఇప్పుడు బంగారం రేట్ ఎక్కువైంది కదా అని ఒక దొంగ వచ్చి దొంగ బంగారం తీసుకొచ్చి దొంగతనం చేయడం, రాబరీస్ చేయడం అనేది అన్ని మనం ఎంకరేజ్ చేస్తామా?
హ్మ్. లేదు.
అప్పుడు ఈ సినిమా చౌర్యాన్ని, వీడియో చౌర్యాన్ని కూడా ఎంకరేజ్ చేయకూడదు.
అసలు ముందు మాల్స్‌లో మీరన్నారు గనక, అసలు టికెట్ రేట్ కన్నా కూడా ఈ స్నాక్స్ రేటే ఎక్కువున్నాయి కదా గురువుగారు. అవి కదా అసలు మెయిన్ ప్రాబ్లమ్.
అవునమ్మా అవునమ్మా ఇప్పుడు ఎవరైనా చేసేది వ్యాపారం,
హ్మ్. హ్మ్.
ఎవరైనా చేసేది వ్యాపారం. ఒక వ్యా అతను అక్కడ క్యాంటీన్ పెట్టుకొని ఓ నలుగురు స్టాఫ్ని పెట్టుకొని అక్కడ టీ, కాఫీ, కూల్ డ్రింక్స్, సమోసాలు, పాప్కార్న్ పెట్టి అమ్మాలంటే అతను అక్కడ కట్టుకునే రెంట్,
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇచ్చే జీతాలు అవి వర్కౌట్ అయిన దాన్ని బట్టే కదా ప్రైసెస్ నిర్ణయిస్తారు.
అంతే. హ్మ్.
మీరు తినే ఇడ్లీ రోడ్డు మీద బండి మీద ఒక రేటు ఉంటుంది, తాజ్మహల్ హోటల్లో ఒక రేటు ఉంటుంది, చట్నీస్లో ఒక రేటు ఉంటుంది,
హ్మ్.
ఐటీసీ కాకతీయలో ఒకటి ఉంటుంది, ఐటీసీ కోహినూరులో ఒక రేటు ఉంటుంది.
అవును. హ్మ్.
సో ఎక్కడికి వెళ్ళాలి, మనం ఏది ఎఫర్ట్ చేయగలం అనేది మన విజ్ఞత, అది మన పర్సనల్ మ్యాటర్. అంతేగాని ఐటీసీ ఐటీసీ కోహినూర్ అనే హోటల్లో ఇడ్లీ ఐదు వందల రూపాయలు ఉంది, కాఫీ ఐదు వందల రూపాయలు ఉందని గగ్గోలు పెడితే మీనింగ్లెస్ అది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. ఓకే.
మనం వెళ్ళగలి వెళ్ళ వెళ్ళగలిగిన వాళ్ళ కోసమే అది.
హ్మ్.
ఏదైనా అంతే, it's all depends upon demand and supply.
హ్మ్.
డిమాండ్ని బట్టే వస్తువు తయారవుతుంది.
అంతే.
డిమాండ్ ఇప్పుడు కోట్లల్లో డైమండ్ జ్యువెలరీ ఉంటుంది, అందరూ ఎఫర్ట్ చేయగలుగుతారా?
హ్మ్. హ్మ్. లేదు.
అందరూ ఎఫర్ట్ చేయలేరు. మీరు డైమండ్స్తో చేయకండి, వైట్ డైమండ్స్తో చేయండి, అమెరికన్ డైమండ్స్తో చేయండి అంటారా
<chuckles> లేదు.
కదా?
ఎవరికేది కావాలంటే అంతే.
ఎవరికి ఏది కావాలంటే వాళ్ళు తీసుకుంటారు. It's a pure demand and supply.
హ్మ్. అంతే. Choice. హ్మ్.
మనం మన ఆదాయం ఏంటి, మనం ఏ థియేటర్కి వెళ్ళాలి, మనం పాప్కార్న్ కొనుక్కోవాలా వద్దా, అసలు థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది, వెళ్ళాలా వద్దా, ఓటీటీ పెట్టించుకోవాలా లేదా, ఓటీటీ సబ్స్క్రిప్షన్ చేసుకోవాలా లేదా, మన చాయిస్ అది.
హ్మ్. అవును.
దానికి ఎవరినో అంటే ఎవరైనా చేసేది వ్యాపారమే తప్ప ప్రజాసేవ కాదు.
అవును. హ్మ్.
కాకపోతే ప్రజలకి ఈ ఉచితంగా వచ్చిన ఐబొమ్మ లాంటి ఇవి, తర్వాత ఇంకా వేరే కొన్ని movie Movie rules అవి ఉన్నాయి.
Movie rules. హ్మ్. అవును.
వీళ్ళు ఫ్రీగా అప్లోడ్ చేస్తారు కదా, ఫ్రీగా వచ్చేస్తుంది, మొదటి రోజే ఫ్రీగా వచ్చేస్తుంది యూట్యూబ్లో.
హ్మ్.
అంటే ప్రజల మెంటాలిటీ ఎప్పటి వరకు ఓటుని రెండు వేల రూపాయలకు అమ్ముకొని ఫ్రీగా ఓటేసి ఉచితాలకు అలవాటు పడ్డ మెంటాలిటీ మారినంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
చేంజ్ అవ్వదు. హ్మ్. హ్మ్. ఓకే.
వీళ్ళంతా ఆర్థిక నేరస్తుల కింద లెక్క.
హ్మ్.
నీ ఓటు విలువ, నువ్వు ఓసు నువ్వు వేసే ఓటు విలువ నీకు తెలియకుండా నువ్వు రెండు వేల రూపాయలకి బిర్యానీ ప్యాకెట్కి క్వార్టర్ మందు బాటిల్కి అమ్మేసుకుంటున్నావో అప్పుడే నువ్వు అమ్ముడు పోయావు.
హ్మ్. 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 ఓకే.
అర్థమైందండి?
అర్థమైంది.
అందుకని ఇప్పుడు సపోజ్ ఓటుకి రెండు వేలు తీసుకున్నారు, వాళ్ళు ఇచ్చిన బిర్యానీ ప్యాకెట్లు ఇంకా ఇతరత్ర మద్యం బాటిల్స్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అందరు తీసుకుంటారా?
లేదు.
అందరూ ఆ పని చేస్తారా?
హ్మ్.
చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు నా ఓటు హక్కు, నా ఓటుతోనే నేను నాకు కావాల్సిన ప్రభుత్వాన్ని, సమాజానికి ఉపయోగపడే ప్రభుత్వాన్ని, దేశాన్ని కాపాడే ప్రభుత్వాన్ని, విద్యని, వైద్యాన్ని ఏవేవైతే ప్రజలకు సహాయం చేస్తారో అవి ఇచ్చే ప్రభుత్వాన్ని చూసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ రాజకీయ నాయకులు ప్లే చేసే ప్లేలో ఇప్పుడు మీ ఇంటికి ఉచితంగా రేషన్ ఇస్తాం, మీకు నెలకు మూడు వేలు పింఛన్ ఇస్తాం, ఓట్లు వేయండి, ఓటుకు రెండు వేలు ఇస్తాం, మందు బాటిల్స్ ఇస్తాం అంటే ఏంటంటే రేపు పొద్దున వాడు ఇష్టం వచ్చినట్టు దోచుకుంటే వాడు ఎక్కడి నుంచి ఇస్తాడు?
హ్మ్. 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 హ్మ్.
ఫ్రీగా ఇస్తున్నాడా?
లేదు.
ఎక్కడి నుంచి ఇస్తాడు?
హ్మ్.
ఇవాళ ఇక్కడ పెట్టుబడి పెడుతున్నాడు మీ దగ్గర, పెట్టుబడి పెట్టి దీన్ని రేపొద్దున తను మళ్ళీ దోచుకోవడానికి ప్రిపేర్ అవుతున్నాడు.
అవును. హ్మ్. అంతే. హ్మ్.
సో ఇవి ఇది ఇది ఇవ్వకుండా ఉన్నవాడు ఎవడు అనేది ఒక పవన్ కళ్యాణ్ లాంటి వాడిను, ఒక నరేంద్ర మోడీ లాంటి వాడిను, ప్రజలు వాళ్ళ విలువ అర్థం చేసుకొని వాళ్ళకి ఎంకరేజ్ చేసి వాళ్ళని నిలబెట్టినప్పుడు సమాజం మారుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు సంపాదించే సంపాదన చక్కగా ఆరోగ్యప్రదంగా రైట్ రాయల్గా వైట్ మనీగా వస్తుంది.
ఓకే. హ్మ్.
దాన్ని మీరు ఓటీటీ కడతారు, మీ ఇంట్లోనే థియేటర్ కట్టుకుంటారు.
హ్మ్.
థియేటర్కి వెళ్ళాలా మాల్కి వెళ్ళాలా ఎఫర్ట్ చేయలేం కాదు, మీ ఆలోచన కరెక్ట్గా ఉంటే మీ ఇంట్లోనే థియేటర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అర్థమైందండి?
అవును గురుగారు.
అందుకని ఉచితాలకు అలవాటు పడే మెంటాలిటీ పోవాలి.
హ్మ్.
ఇది ఏదైనా సరే అది ప్రజలకి తాత్కాలికంగా ఆనందాన్ని కలిగించినా సరే అది నేరం నేరమే, తప్పు తప్పే, అది నేరమే, అది శిక్షార్హమే.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
చాలామంది సపోర్ట్ చేస్తుంటారు. అంటే ఎందుకు ఇన్ని కోట్లు ఖర్చు అవుతోంది, హీరోలు స్టార్స్కి అన్నన్ని కోట్లు ఎందుకు,
రెమ్యూనరేషన్ ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నారు?
రెమ్యునరేషన్ ఎందుకు, డైరెక్టర్కి ఎందుకు అంత ఇవ్వాలి, రాజమౌళికి ఎందుకు అంత ఇవ్వాలి, ప్రభాస్కి ఎందుకు అంత ఇవ్వాలి అంటే వాళ్ళ వాల్యూ, వాళ్ళ బిజినెస్, వాళ్ళ స్టామినా, వాళ్ళ కష్టం.
హ్మ్. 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 హ్మ్.
ఒక సినిమా తీస్తే ఒకప్పుడు చిరంజీవి గారు, కృష్ణ గారు పోటీపడి సంవత్సరానికి పదమూడు సినిమాలు, పదిహేను సినిమాలు, ఇరవై సినిమాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి.
అవును. హ్మ్.
అప్పుడు టెక్నాలజీ వేరు, అప్పుడు కథలు వేరు, అప్పుడు ప్రేక్షకుల ఎక్స్పెక్టేషన్స్ వేరు.
హ్మ్.
ఈ రోజున ప్రేక్షకుడు చేసే ఎక్స్పెక్టేషన్స్ని వాళ్ళు మీట్ అవ్వాలంటే వాళ్ళు పడే కష్టం, వాళ్ళు పడే ఇది.
హ్మ్.
ఇవా ఇవాళ రోజున ఒక సాధారణమైన క్లర్క్ ఉద్యోగం చేసే అతనే నాకు యాభై వేలు కావాలి, వంద రూపాయలు, వంద లక్ష రూపాయలు కావాలని అన్నప్పుడు, ఇప్పుడు మీరే స్టూడియో నడిపిస్తున్నారు, మేము ఒక యాంకర్కి యాభై వేల రూపాయలు లేనిదే ఎవరు రారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు యాంకర్కి యాభై వేలు అంటే ఆ అమ్మాయి బతకద్దా?
అవును. <chuckles> అంతే. హ్మ్.
బతకద్దా?
హ్మ్.
మరి అమ్మాయి బతకాలంటే యాభై వేలు ఇవ్వాలి.
హ్మ్.
యాభై వేలు ఇవ్వాలంటే మీరు ఎక్కడి నుంచి ఇస్తారు?
హ్మ్.
మీ జేబులో నుంచి తెచ్చిస్తారా? బిజినెస్ చేయాలి కదా.
అవును.
ఇక్కడ ఇక్కడ రెవెన్యూ జనరేట్ అవుతే కదా మీరు జీతాలు ఇవ్వగలుగుతారు.
హ్మ్.
ఇదంతా కూడా డిమాండ్ అండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఏంటి మనకి ఏది కావాలి, ఏది అక్కర్లేదు, ఏది అవసరం, ఏది అనవసరం అనేది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి తప్ప ఇలాంటి ఉచితాలని, ఇలాంటి పైరసీ వీడియోల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఆ పని చేసేవాళ్ళు ఎంతటి నేరస్తులో దాన్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా అంతటి నేరస్తులే.
అంతే గురుగారు. హ్మ్. హ్మ్. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.